మీరు నాకు మాత్రం మొన్న నిన్న స- నిన్న పొద్దున్న నాకు మాత్రం చెప్పిన దాంట్లో మీకు ఒకసారి క్యాన్సర్ గురించి ఎఫెక్ట్ అయిందని, క్యాన్సర్ అది ఒక మాట చెప్పండి, మీకు ఎలా ట్రీట్ చేశారు గురుగారు?
ఆ! నాకా? నాకు ఒక మెడ్రాస్‌లో నేను విజిటింగ్ ప్రొఫెసర్‌గా వెళ్ళాను అన్నా యూనివర్సిటీకి. ఆ సమయంలో వీపు మీద నేవస్ అంటారు. చిన్న ఆహ్, ఒక కాయలాగా అంటే కాయ, కాయ కదా! కాయ లాంటిది ఉండి వచ్చింది. అది కొద్దిగా పెరిగింది. నేను గురుగారికి ఫోన్ చేసి మందు అడిగాను. ఆహ్, మందు అడిగితే ఆహ్, నేను ఆహ్, క్యాల్కేరియా సల్ఫ్ వేసుకోండి తగ్గిపోతుంది. ఎందుకైనా మంచిది ఒక సర్జన్ దగ్గర పోయి చూపించుకోండి. కా- కాబట్టి కోస్తే తీసేస్తే తీసేయవచ్చు అని అన్నారు. నేను అది వదిలిపెట్టి ఉండాల్సింది. నేను చాలా సీరియస్గా ఒక సర్జన్ దగ్గర పోయాను. నేను నాకు తెలియలేదు వీళ్ళంతా టౌట్స్ అని. ఆ క్యా- మద్రాస్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్కి పేషెంట్స్ని తీసుకెళ్లే వాళ్ళు వీళ్ళంతాను. నన్ను ఇప్పుడు కాదు నీకు మద్రాస్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్కి వెళ్ళాలన్నారు. ఆ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్కి వెళ్తే నేను ఈ నేవస్ క్యాన్సర్కి ఇది అవుతుంది, ఇది మెలనోమా కావచ్చు, ఇది ఇది క్యాన్సర్ ఇది తీసేయాలి అన్నారు. సరే తీసేయాలంటే నేను గురుగారు ఫోన్ చేస్తే "ఆ, తీసేస్తాడు ఫోన్ తీసేయండి తీసేసుకుంటున్నారు. తీసేసుకుంటే ఆయన ఆపరేషన్ థియేటర్కి వెళ్ళారు, అంతా రెడీ అయిపోయింది. అప్పుడు చెప్తున్నాడు, we should have a cut which is about four inches long and two inches wide, three inches deep అని. నాకు వాడు మత్తు మందు ఇచ్చింది పనిచేయలే. నేను వింటున్నాను వాడు ఏమి మాట్లాడతారా. నేను వెంటనే కన్ను ఓపెన్ చేసి, sir this is small nevus, why are you making such a big pit అన్నాను. అరే this fellow is talking, you have given anaesthesia, this fellow is talking. మీ చిన్న అనాలిసిస్ అంత తీయాలి కానీ అంత పెద్ద గొయ్యిలాగా అనుకోండి, మీరు చూస్తే తెలుస్తుంది, పెద్ద గొయ్యిలాగా అంత మాంసం తీసేశాడు. సరే వెంటనే ఇంకా డబుల్ డోస్ ఇచ్చారు ఈ అనస్థీషియా. సరే తీ పెద్ద గొయ్యి తీ- తీసేశారు. తీసేసి నన్ను కాన్షియస్నెస్ వచ్చేటప్పటికి ఆ, తేలు కుట్టినట్టు నొప్పి. ఒక తేలు కాదు, నాలుగైదు తేళ్ళు, అంత నొప్పి ఉండేది. ఏం చేయాలి, ఎవరికి చెప్పుకోవాలి? సరే ఆ, నేను స్లోగా నడిచి వచ్చి విండో దగ్గరికి వ- వచ్చాను. ఒకవేళ గురుగారు ఎప్పుడైనా అక్కడక్కడ కనపడితే చెప్దామని. అక్కడ కూర్చున్న ఒక చిన్న శాండ్ ఉంది, శాండ్ పైన గురుగారు మ- సత్యవతి ఇద్దరు కూర్చుని ఉన్నారు. నేను ఎలా మాట్లాడాలి, ఇలా పెట్టి ఇలా ఇలా అన్నాను. తేలు కొట్టినట్టు ఉంది సార్ అండి.
గురుగారు ఇలా అన్నారు. వెంటనే there is kind of a bliss in my body, ఒక ఆనందం, ఆ పోయినంత పోయింది. సరే, తర్వాత బయాప్సీ చేశారు, రిపోర్ట్ ఇచ్చారు, you are suffering from melanoma type two, ఏదో ఏదో గ్రేడ్ ఏదో పెట్టారు. తర్వాత కౌన్సిల్ కౌన్సిలింగ్ అని ఉంటుంది, అక్కడ పిలిచి చెప్పారు, మేము భయపడవద్దు, నువ్వు నువ్వు కిమోథెరపీ తీసుకో, రెండు సంవత్సరాల వరకు బతకొచ్చు నువ్వు, లేకపోతేనన్నా లేకపోతే ఆరు నెలలు కానీ దాటదన్నారు. సరే నేను ఆలోచిస్తానని చెప్పి నా గురుగారు ఫోన్ చేశాను. గురుగారు అన్నారు, he is not the person to decide how long you should live అన్నారు. వాడు డిసైడ్ చేయటం కాదు నువ్వు ఎప్పుడు ఎంతవరకు బతుకుతావో అని, నేను చేయాలి అది, నువ్వు నా దగ్గర వచ్చేసేయి ఇక్కడ భీమునిపట్నం అన్నారు. భీమునిపట్నం వచ్చి ఏదో ఒక ఏమి ఊరికి ఏదో రాశారు చేశారు, పది రోజులు పెట్టుకుని పంపించేశారు. తర్వాత నా క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ నుండి అప్పుడప్పుడు టెలిఫోన్స్ వచ్చేవి, వరల్డ్ ఎక్స్పర్ట్ ఎవడో వచ్చాడు, అర్జెంటుగా రండి మీరు, మీరు చూపించుకోవాలని. నేను ఎప్పుడు పోలేదు, నేను అవ్వలేదు ఇంతవరకు. సో ఏమిటి ఏమైనా చేయగలరు ఆయన సెన్స్.
నిన్న నిన్న కొంతమంది మిస్ అయ్యారు, ఆడియోలో కూడా రికార్డ్ అవ్వలేదు.
అంటే ఒకటి ఉందండి, ఒక గురుగారు చెప్పారు, నేను థర్టీ సెవెంత్ ఇయర్లో ఏజ్లో గురుగారి దగ్గర వెళ్తే how old are you అన్నారు. I'm thirty seven అన్నాను. You see you have never lived beyond thirty seven in any one of your previous births అని అన్నారు. నీ ఏ జన్మలో ముప్పై ఏడు సంవత్సరాలు దాటలేదు, నువ్వు వృద్ధాప్యం చూడలేదు ఎప్పుడూను. What about now అన్నాను. Now it's okay, it will be taken care of అని చూసుకుంటామని. సో అది ఏదో ఉంది అక్కడ బ్రేక్ పాయింట్ ఏదో, అది అయిపోయింది.
మా అందరి గమ్యం కూడా గురువుగారే డిసైడ్ చేస్తారా? మా అందరి చివరి వరకు శ్వాస ఎప్పటి వరకు అనేది గురువుగారి బాధ్యత.
ఈ అన్నీ మీరు మీరు అనుకుంటున్నారు ఏదో జరుగుతుంది, అది జరుగుతుంది, ఇది జరుగుతుంది. Every damn small detail is planned, not now, in the next birth also. అది చెప్పచ్చో చెప్పకూడదో తెలియదు కానీ నాకు ఒకనాడు గురువారు డిక్టేట్ చేశారు పెద్ద లిస్ట్.
లిస్టులో పేరు, ఎప్పుడు పుడతాడు, ఎక్కడ పుడతాడు, ఏమేమంతా చేస్తాడు అని ఓ ముప్పై మంది లిస్టు లిస్టు నేను డిక్టేషన్ తీసుకున్నాను. ఆయన మంచం మీద కూర్చున్నారు, నేను కింద కూర్చుని రాస్తున్నా. అమ్మగారు పక్కన మంచం మీద కూర్చున్నారు. సరే, నేను అయితే లిస్ట్ రాసేసాను. తర్వాత అమ్మగారు నన్ను పిలిచి, చూడండి నేను మీ లిస్టులో రెండో నంబరు మీరు చూడండి, అది మీరేనండి అని. మీకు ఎలా తెలిసిందని అన్నారు. ప్రతి వాళ్ళని అడగటం, గురుగారు ఇది ఎవరు ఇది ఎవరు అని. గురుగారు ఆవిడ చేతులు చెవిలో ఏదో చెప్పేవారు. నాకు అప్పుడే చెవి కొద్దిగా హార్డ్ హెయిరింగ్ ఉండింది కాబట్టి నాకు నాకు వినపడలేదు. రెండో నంబర్లో మీరు, నా నంబర్లో ఏముండింది, నువ్వు హైదరాబాద్లో పుడతావు, ఏదో ఇయరు డేటు టైము, నీ పేరు కృష్ణచంద్ర సాధు, నువ్వు ఎనిమిదో సంవత్సరాల్లో నీకు పెద్ద దర్శనం కలుగుతుంది, ఏదో నీకు నారదుడు వచ్చి ఏదో అష్టాక్షరి ఉపదేశిస్తాడు, నువ్వు యోగి అయిపోతావు, నువ్వు పెళ్లి పేరెంటాలు చేసుకోవు, నువ్వు ఎక్కడో ఏదో ఏంటి నువ్వు ఆస్ట్రేలియాకి వెళ్తావు, అక్కడ పెద్ద యోగా ఇన్స్టిట్యూట్ ఎస్టాబ్లిష్ చేస్తావు, తర్వాత ఇండియాకి రిటర్న్ అవుతావు, నీ కాలినడకగా ఇది గంగా పుట్టుక స్థానం ఏదో ఉంది, అక్కడికి వెళ్ళి నీ బాడీని అలా వదిలేసేస్తావు, ఇలాంటి డీటెయిల్స్ అలా ఉండింది. కానీ అవన్నీ తాను ఎక్స్టెండ్ చేసుకున్నారు ఆయన, మాది మాది కూడా ఎక్స్టెన్షన్ అయిపోయింది. సో నేను ఎందుకు చెప్పొస్తాను ఈ డీటెయిల్స్ అంతాను, ప్రతి మీ ప్రతి వాళ్ళను మీరు ఏం చేయబోతున్నారు అనేది ముందే డిసైడ్ అయిపోయింది. నీకు పెద్ద స్వేచ్ఛ ఉందని అనుకోవద్దు ఎప్పుడు. మీకు ఏమాత్రం ఎందులోనూ స్వేచ్ఛ లేదు, గురువువే డిసైడ్ చేస్తాడు. కర్మ కర్మఫలం అదంతా జాతకాలు పీతకాలు అన్నీ ఏది మీ పని చేయదు. తమాషా కావాలంటే ఆస్ట్రాలజీ దగ్గర చూపించుకోవచ్చు, కానీ అది ఏమి ఆస్ట్రాలజీ ప్రకారం నడవదు మీకు.
వాస్తవం. వాస్తు కానీ ఆస్ట్రాలజీ కానీ ఎన్నో విషయాలలో కాంట్రడిక్టరీగా నా జీవితంలో అందరి జీవితాలలో వచ్చినప్పుడు గురుగారు స్పష్టంగా చెప్పేశారు, నీకు ఆస్ట్రాలజీ పనిచేయదు, ఎవరిని అడగక్కర్లా, నీకు వాస్తుతో పని లేదు, నీకు ఎలా కన్వీనియంటో అలా కట్టు, నీకు ఎలా అదో చెయ్యి, మనకి అన్నీ నేను చూసుకుంటాను, గురువే నీకు అది ఉంటారని చెప్పారు. వాస్తవం.
It's okay.
చాలా విషయాలు అందరికీ ఎంతో ఆనందంగా ఎంతో పరమ రహస్యమైన విషయాలు సూక్ష్మాతి సూక్ష్మంగా స్వల్పంగా అన్నీ చాలా అద్భుతంగా అందరి డౌట్స్ క్లియర్ అయ్యేలాగా మన కోసం చాలా శ్రమ తీసుకుని అంకుల్ దగ్గర నుంచి మొదటి నుంచి మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే సమయపాలన, రెండోది నేర్చుకోవాల్సింది క్రమశిక్షణ, మూడోది నేర్చుకోవాల్సింది డౌన్ టు బాటమ్. ఏ చిన్న పిల్లోడు కనపడ్డా అంకులు గురువు గారి దగ్గర ఎలా ఉంటారో ఏం చేస్తారో ఆ చిన్న పిల్లోడిని అలాగే ప్రేమతో పలకరిస్తారు. అంత పెద్ద మహానుభావుడు, అన్నీ తెలిసి సర్వజ్ఞులు, గురువుగారికి అత్యంత ఇష్టమైన వ్యక్తి. మనందరినీ కరుణించి ఇంతసేపు గడిపినందుకు వారి పాదాలకు నమస్కారం తెలియజేస్తూ మన అందరం వారికి నమస్కారం చేద్దాం.
ఇవన్నీ ఫ్యూచర్ ప్రిడిక్షన్. ఇది
కృష్ణప్రసాద్ సాధు విషయం అది ఎప్పుడో వచ్చేసింది. అంటే టైం వచ్చిందేమో మరి దానికి వచ్చింది.
అంకుల్తో ఇంకా చాలాసార్లు మనం సత్సంగం చేసుకోవడానికి చాలా అదృష్టాలు కలిసి రావాలని, అవకాశాలు అదృష్టంలాగా కలిసి రావాలని అంకుల్ని ఏమేమి అడగదలుచుకున్నామో వాటిని అన్నిటినీ నాలాంటి పామరుడికి సైతం అర్థమయ్యేలాగా నాకు ఒక ఉండే డౌట్స్నే మీ డౌట్స్గా, అలాగే మీరు జ్ఞానులు కొంచెం హయ్యర్ లెవెల్లో ఉన్నా కూడా ఇప్పుడు జరుగుతున్నదంతా అందరూ కూడా వీక్షిస్తున్నారు బయట యూట్యూబ్లో. వారందరికీ కూడా పూజ్య గురుదేవుల పూర్తి అనుగ్రహం, సంపూర్ణ అనుగ్రహం, ఆశీస్సులు అన్నీ ఉంటాయని వారిని ప్రార్థిస్తూ, గురువుగారిని ప్రార్థిస్తూ ఈ కార్యక్రమం ఎంత బాగా జరిగినందుకు అందరికీ ముఖ్యంగా మరీ ముఖ్యంగా రాఘవేంద్ర అంకుల్కి, రాధక్కయ్యకి కృతజ్ఞతలు చెప్తూ.
ఇది పైరసీ అంటారు. ఇది నే ఈ మాట నేను చెప్పాల్సింది. నన్ను ఆదరణగా తీసుకొచ్చి నన్ను మంచి భోజనం టిఫిన్ పెట్టించి నన్ను మంచి రూమ్ ఇప్పించి ఈ అవకాశం ఇప్పించి అన్ని రకాలుగా చూసుకుంటారు.
అయ్యో లేదు, అయ్యో లేదండి, లేదు
దానికి ధన్యవాదాలు నేను చెప్పాలి.
లేదండి లేదండి లేదండి, మీ దయండి, మీ దయండి, మీ ఇద్దరు ఇంత టైం ఇచ్చారు, చాలా సంతోషం.
నేను.